సమూయేలు, సమూయేలు, సమూయేలు అని అనంగానే, ప్రభువా చిత్తము ప్రభువా, నీ దాసుడునైన నేను ఆలకించుచున్నాను, చెప్పు. మోషే అగ్ని పొదల్లో నుంచి మోషే మోషే అని పిలవంగానే, అయ్యా చిత్తం, నన్ను వెంబడించు, నా ప్రజలను నడిపించు. జోషువా, ఏ మిస్టర్ జోషువా, నువ్వు నాతో నా ప్రజలను నువ్వు నడిపించాలి, నా ప్రజలను నడిపించు, నువ్వు నీకు భయం లేదు, ఎడతెగక నీకు తోడుగా ఉంటాను నేను, భయపడకు, నేను ఎడబాయను, నిన్ను ఎప్పుడు విడిచిపెట్టను, ఎప్పుడు విడిచిపెట్టను. యెహోషువ అంత శక్తిమంతుడు ఆ గ్రంథములో కనబడ్డండి నాకు మరి. యెహోషువ character, Joshua character powerful character, very powerful character, అది చాలా పవర్ఫుల్. పిలవంగానే వచ్చాడు, ఆయన చెప్పిన పని చేయడానికి ముందుకెళ్తున్నాడు. దేవుని ప్రియులారా, దేవుడు ఈనాడు విడిచిపెట్టడు, ఎప్పుడు విడిచిపెట్టడు. ఒకరు లేరని ఎప్పుడు నువ్వు బాధపడకు, ఆ స్థానములో దేవుడు వేరే వాళ్ళు నియమించుకుంటాడు. దేవుని మహిమ కలుగును గాక. మోషే మరణించిన మరుక్షణమే
యెహోషువ.
యెహోషువా నీ పని వచ్చింది రా. హల్లెలూయా. ఎక్కడ ఉన్నారు?
హల్లెలూయా.
ఎంతమంది జోషువాలు ఉన్నారో ఎవరికి తెలియదు. దేవునికి స్తోత్రం. ఎవరు జోషువాలో ఎవరికి తెలియదు, ఎప్పుడు పిలుస్తాడో తెలియదు. మీ పాస్టర్ గారు లెఫ్ట్ అవ్వంగానే, hello Joshua, come, please come, please come. దేవుడు పిలుస్తాడు, నన్ను నన్ను వెంబడించాలి నువ్వు, నేను అప్పగించిన పని, నీ వయసు ఏమాత్రమైనా సరే, నీ వయసు ఎంతున్నా సరే, ఆ ఏంటంట, నీ వయసు ఎంతున్నా సరే, ఆ నువ్వు ఆ పని చేయవలసిందే, చేయవలసిందే. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దావీదు రాజుగా ఉన్నాడు. దావీదు రాజస్థానం అయిపోయింది, ముసలివాడు అయిపోయాడు. అయిపోయిన తర్వాత ఇప్పుడు రాజు కావాలి. ఎవరు కావాలి? రాజు కావాలి.
రాజు.
దావీదు కొడుకైనటువంటి సొలొమోను ఏమన్నాడు? సొలొమోను నిలబడు. అయ్యో నాకేం తెలుసు, నాకేమి తెలీదు, ఏం కావాలో కోరుకో ఇస్తా. అయ్యా నాకు ఏమీ వద్దు కానీ జ్ఞానం ఇవ్వయ్యా. స్తోత్రం.
హల్లెలూయా.
ఏమడిగాడండి?
జ్ఞానాన్ని.
ప్రభువా నీ దగ్గర నుంచి నాకు ఆస్తులొద్దు, అంతస్తులొద్దు, ఆ మేడమిద్దులొద్దు, అయ్యా నాకేమీ నేను అడగట్లేదు, కానీ నీ నుంచి ఒక్కటే కోరుకుంటున్నా. ఏం కోరుకుంటున్నాడంట? ఏం కోరుకున్నాడండి? అయ్యా కూతంత జ్ఞానం ఇస్తావా?
అయినా ఎవరైనా ఉంటారు, ఎవరైనా ఉంటారా ఇలా ఇంత డిఫరెంట్గా అడిగే వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఎవరైనా ఉంటారంటే ఇంత డిఫరెంట్గా. మా సేవా జీవితంలోనండి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ మనుషులను చూస్తాం, డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు చూస్తాం, డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా మా మైండ్లో ఆడుతూ ఉంటాయి. నేను నిజంగా మన మన మధ్యలో ఉన్నటువంటి సహోదరి, ఈ ఇంటిని పరిచయం చేసినటువంటి సహోదరి మరి మన ప్రభుజ్యోతి, మరి ఆ కొలగాని చిన్నమ్మలు అలియాస్ మరి ప్రభుజ్యోతి నిద్రించింది. కానీ ఆ ముందు రోజుల్లో చెప్పిన మాటలు మీతో షేర్ చేసుకున్నాను కొద్ది దినాల్లో. ఆ ఎంత చక్కని మాటలు చెప్పిందంటే, సేవా జీవితంలో, నా సేవా జీవితంలో ఈ వర్డ్స్ వెరీ డిఫరెంట్, వెరీ భిన్నంగా ఉన్నాయి, భిన్నంగా నాకు అనిపించాయి. ఏమని ఏమనండి,
నేను చనిపోయేలా ఉన్నాను.
అయ్యా పాస్టర్ గారు నేను చనిపోయేలాగా ఉన్నాను, చనిపోయే గడియల్లాగా వచ్చేసి నాకు అర్జెంటుగా బాప్తీసం ఇచ్చి. ఏంటి ఎవరైనా నేను బాగుపడాలంటే బాప్తీసం ఇవ్వు బాబు, నేను బాగుపడ్డ తర్వాత బాప్తీసం ఇద్ది కానీ బాగుపడితే బాప్తీసం ఎలాగంటారు. కానీ ఎవరన్నా ఈమె ఏమన్నది, అయ్యా నేను చనిపోయేలా నాకు ఆఖరి కోరికట్ట.
చనిపోయేలా ఉన్నాను, బాప్తిసం ఇచ్చి.
మళ్ళీ ఏమన్నదండి, బాబా బాబా ఉరి వద్దకు వెళ్ళినటువంటి వ్యక్తి ఆఖరి కోరిక కోరుకున్నట్టు ఆఖరి కోరిక ఏం కోరిందో తెలుసా?
ఆఖరి కోరిక.
ఈ అంతస్తులు కోరలేదు, ఈ అన్నీ కోరలేదు, ఆ బిడ్డల గురించి కోరలేదు, ఆ భర్త గురించి కోరలేదు, ఆ కుటుంబం గురించి కోరలేదు. ఎందుకు అంటే యేసయ్య కనుక ఇంట్లోకి వస్తే నా బిడ్డల సంగతి, నా ఇంటి సంగతి, నా భర్త సంగతి, నా అత్త సంగతి, నా కుటుంబం సంగతి ఆయన చూసుకుంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చేయాల్సింది ఏంటంటే నా ఆఖరి కోరిక తీర్చేయ్యా, నా బాప్తిసం ఇచ్చే. అంతటితో ఊరుకున్నది ఆవిడ, అంతటితో ఊరుకోలేదు. బాప్తిసం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏమన్నదండి, మళ్ళీ ఏమన్నది తెలుసా?
మా ఇంట్లో దేవుడు
ప్రార్థన పెట్టు.
మా ఇంట్లో ప్రార్థన పెట్టవా? అది శుక్రవారాలట. ఈ శుక్రవారాలు ఎవరికైనా ప్రార్థన ఇస్తామా మనం? చచ్చేమని చర్చిలోనే జరిగిస్తాం శుక్రవారాలు. అయ్యా శుక్రవారాలు ఎన్నమ్మా? ఏడు వారాలు. అయ్యో బాబోయ్, ఇది కూడా ఏంటంట ఆఖరి కోరిక అంట.
ఆఖరి కోరిక.
నా ఇంట్లో ప్రార్థన పెట్టించుకోవడం ఆఖరి కోరిక. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆదివారం సాయంత్రం జరిగింది. ఆ సాయంత్రం తర్వాత ఈ రోజుకి ఆ ఎనిమిదో వారం లెక్క అయిపోద్ది. ఎనిమిది ఎనిమిది సార్లు ప్రార్థన అవుతుంది. అప్పుడు శుక్రవారాలు ఏడు వారాలు పెట్టాం. ఈ రోజు ఏడో వారం అయింది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ప్రార్థనలు ఈ ప్రార్థనలు జరుగుతూనే ఉన్నాయి. దేవదూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అన్నట్టు ప్రార్థనలు జరుగుతూనే ఉన్నాయి. ఈ లోపు పరలోకానికి ఆవిడ చక్కగా దారి తీసుకున్నది, చక్కగా ఏర్పాటు చేసుకున్నది, చక్కగా దేవుడి దగ్గరికి వెళ్ళింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆవిడ ఆవిడ గురువారం చనిపోయింది, శుక్రవారం ప్రార్థనలు జరిగాయి. ఇక్కడ దేవుడు ఎంత గొప్పడండి. చిన్నపిల్లలు కూడా వచ్చారండి. ఆ ప్రేమ్ కూడా అయితే శ్మశానంలోకి వచ్చాడండి. నాకు అదే ఆశ్చర్యం వేస్తుంది నిజంగా. దేవునికి స్తోత్రం, దేవుని మహిమ కలుగును ప్రియులారా, నిన్ను పిలిచిన వాడు నిన్ను విడిచిపెట్టడానికి కాదు. హలో, నిన్ను పిలిచిన వాడు ఏసీలో పడుకోబెట్టడానికి కాదు. నిన్ను పిలిచిన వాడు అంతస్తుల్లో పడుకోబెట్టడానికి కాదు. నిన్ను పిలిచిన వాడు డబ్బు మీద నిద్రపుచ్చుకోవడానికి కాదు. నిన్ను పిలిచిన వాడు ఆయన పనిలో నిన్ను ముందుకు నడిపించడానికి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
రాజ్యాన్ని నశించిపోతున్న ఆత్మలు ఎన్నో ఉన్నాయి ఈ భూమి మీద. నశించిపోతున్న వారు ఉన్నారు, దుష్టత్వములో ఉన్నారు, క్రూరత్వములో ఉన్నారు, అనేకమైన పాపాలు చేస్తున్న వారిని మార్పు చెందించడం కోసమే నిన్ను ఈ రోజు ఎన్నుకున్నాడు. ఈ రోజు ఈ ఊరిలో, ఈ గ్రామంలో ఈ ఇంటిని ఎందుకు ఎన్నుకున్నాడంటే దేవుని ప్రియులారా, ఈ ఇంటిని ఎందుకు పిలుచుకున్నాడంటే ఆయన గొప్ప కార్యాలు ఏవో ఉన్నాయి, ఏవో జరిగించాలి ఇంటి ద్వారా, ఈ పిల్లల ద్వారా ఏదో ఉద్యమం రేపించాలి, ఏదో ఉద్రేకాన్ని రేపించాలి. దేవుడు ఏదో చేయాలనుకుంటున్నాడు, ఏదో చేయాలనుకున్నాడు. ఆయన గొప్పతనం ఏదో ఉన్నది ఇంట్లో. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ గ్రామానికి ఈ ఇంటి ద్వారానే ఆశీర్వాదాలు వెళ్ళబోతున్నాయి. హల్లెలూయా. మల్లి చెట్టు ఎక్కడుంటే ఆ చుట్టుపక్కల ఉన్న వారందరికీ సువాసనే. స్తోత్రం. హల్లెలూయా. ఆ మల్లి చెట్టుకున్న సువాసన ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ. అందుకే నిన్ను ఎన్నుకున్నాడు ఈ గ్రామంలో, అందుకే నీ కుటుంబాన్ని ఎన్నుకున్నాడు, అందుకే నిన్ను ఎన్నుకున్నాడు. నువ్వు సువాసన కొడుతుంటే ఈ గ్రామానికే సువాసనగా మారబోతున్నావు. స్తోత్రం. హల్లెలూయా. ఈ గ్రామం అంతా కూడా సువాసనగా మారబోతుంది. ఈ గ్రామం అంతా కూడా మంచి సువాసన కొట్టబోతుంది నీకు. నీ ఇంటి ద్వారా ఆశీర్వాదాలు ఎక్కడి నుంచే బయలుదేరుతున్నాయి. మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎక్కడి నుంచి బయలుదేరుతున్నాయండి చెప్పండి? పాలు ఎక్కడి నుంచి బయలుదేరుతాయి? ఎక్కడున్నాయో ఎక్కడున్నాయో అక్కడి నుంచే బయలుదేరుతాయి.
జంతువులు.
దేవా స్తోత్రం. పేతురు వస్తావా? ఇప్పుడు వస్తావా నాతోని? ఇప్పుడే. అది చీకటైనా, పాములు పుట్టలైనా, ఆ సింహాల గుహలైనా వస్తావా? ఏంటట? హల్లెలూయా.
హల్లెలూయా.
I am ready. ఏమనాలి? దేవుడు నిన్ను ఎప్పుడు పిలిస్తే అప్పుడు I am ready అనాలి. ప్రభువా నేను సిద్ధంగా ఉన్నాను, నన్ను తీసుకెళ్ళు, నన్ను తీసుకెళ్ళు ప్రభువా, నన్ను వాడుకో. యెహోషువని వాడుకుంటావా? యెహోషువని ఎడవను ఎడబాయను అని చెప్పు.
నిబ్బరము కలిగి ధైర్యంగా ఎడవను ఎడబాయను
ఏం చెప్పాడంటండి? ఎడవడట, ఎడబాయడట, నిబ్బరం కలిగి ధైర్యంగా ఎలా ఉండాలట?
ధైర్యంగా
ధైర్యంగా ఉండాలట. ఉంటారా మరి?
నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు, నిన్ను మధ్యలో విడిచిపెట్టేవాడు కాదు, నిన్ను మధ్యలో వదిలేసేవాడు కాదు. ఈ లోక స్నేహితులైనా వదిలేయచ్చు, ఈ లోక ప్రేమికులైనా వదిలేయవచ్చు, ఈ లోకములో ఉన్న ఎవడైనా నిన్ను వదిలేసిపోవచ్చు. ఒకవేళ ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి నీ నీ యొక్క భర్త నిన్ను వదిలేసిపోవచ్చు, నీ భార్య నిన్ను వదిలేసిపోవచ్చు, ఒకవేళ అర్ధంతరంగా ప్రాణాలు విడిచి ఆ లోకానికి వెళ్ళిపోవచ్చు. కానీ దేవుడు ఆ ఆ శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు కూడా నీకు తోడుగా ఉంటాడు. స్తోత్రం. నువ్వు మరణించిన నిన్ను విడిచిపెట్టడు. అదేంటో కానీ దేవుడు, అదేనండి దేవుడు గొప్పతనం. దేవుడు గొప్పతనం ఏంటండి? అదే దేవుడు గొప్పతనం. ఈ శరీరం ఇక్కడ విడిచిపెట్టేసి ఆత్మతో నువ్వు వెళ్ళిపోయినా సరే అక్కడ నిన్ను విడిచిపెట్టడు దేవుడు. నువ్వెక్కడికి వెళ్ళా అక్కడే, నువ్వెక్కడికి వెళ్ళా అక్కడే ఉంటాడు.
ఉంటారు అక్కడే
నువ్వెక్కడుండు అక్కడే ఉంటాడు. నువ్వెక్కడుండు, ఈ గెమిని మెట్ట ఉంది కదా, ఈ మెట్ట మీద పోయి దాగుంటాను అన్నావు అనుకో, అక్కడే దేవుడు అంటాడు. స్తోత్రం.
హల్లెలూయా.
ఆ ఒకసారి నక్క కథ చెప్పాను, అర్థమైందా? నక్క కథ. నక్క ఏమన్నదంట? ఏమన్నదంట? అయ్యో బాబు ఎండలు కాసేస్తున్నాయి, నీళ్ళు ఎక్కడా లేవు, నీళ్ళు దొరకట్లేదు, ఆ వాడ ఈ వాడ అక్కడికి ఇక్కడికి తిరిగింది, మంచి నీళ్ళు దొరక్క దేవుడితో బేర పెట్టుకుందంట. ఏమందా? ప్రభువా అయ్యి నీళ్ళు లేవు తాగడానికి, కొంచెం అప్పు ఇవ్వా అన్నదంట. ఎవరిని ఎవరిని అడిగింది?
దేవుడు దేవుని అప్పుడు
ఏమని అడిగింది? జాగ్రత్త, మన నోరు జాగ్రత్త. మనం అడిగేటప్పుడు జాగ్రత్తగా అడగలేదనుకో దేవుణ్ణి తేడా వచ్చేది, ఇస్తాడు కానీ తేడా వచ్చేది. ఏమన్నది? బాబు అప్పు ఒక లీటర్ నీళ్ళు పోయా బ్రతికితే హ్యాపీగా అన్నది. అనగానే దేవుడు అదిగో అక్కడ కొంచెం లీటర్ నీళ్ళు ఇచ్చాను వెళ్ళి తాగా అన్నాడు. తాగేసింది. మరి ఎప్పుడు తీరుస్తావు? ఏమన్నాడు? ఎప్పుడు తీరుస్తావు? ఓ ఓ నెల రోజుల్లో వర్షాలు వస్తాయ్యా అప్పుడు తీర్చాను. ఏమన్నదండి? నెల రోజుల్లో అట్ట వర్షాలు వస్తాయట, తీర్చేస్తుందట. మళ్ళీగా నెల అయిపోయింది. ఏమైపోయింది? నెల అయిపోయింది. దేవుడు వచ్చాడు. అమ్మా ఏది నా అప్పు? ఏమన్నాడు? ఏది నా అప్పు అంటే, అదే ప్రభువా అప్పేనయ్యా, ఒక్క ఒక్క పదిహేను రోజులు గడువు ఇయ్యయ్యా. ఏమన్నది? ఓ పదిహేను రోజులు గడువు, ఆకాశంలో మేఘాలు తిరుగుతున్నాయి, ఎప్పుడొకప్పుడు వస్తాయి, ఈ లోపు వచ్చేస్తే ఇచ్చా. ఈ లోపు పదిహేను రోజులు అయిపోయి ఏది ఇదే సదా భలే వచ్చింది, ఊరు మారిపోయింది. ఏం చేసిందంట? ఊరు మార్చేసిందంట. ఊరు మార్చేస్తే ఊరు మార్చేసి వేరే ఊర్లో వెళ్ళిపోయి ఊర్లో ఉన్నదంట. అప్పుడు ప్రభు వచ్చాడంట. అమ్మా ఏంటి సంగతే అన్నాడంట. ఎవరు ప్రభువా, ఎవరు చెప్పారు నేను ఇక్కడికి వచ్చాను, ఈ ఊరు వచ్చానని నీకు ఎవరు చెప్పారు అయ్యా? అయ్యా ఒక వారం రోజులు. ఏమన్నదట? ఒక వారం రోజులు. వారం రోజులు అయిపోయింది. ఈ వారం రోజులు ఏదో ప్లాన్ చేసుకుందేమా, దేశం మారిపోయింది. ఏం చేసిందండి? దేశం మారిపోయింది. ప్రభు వచ్చాడు.
అమ్మా ఏంటి సంగతి అన్నది. అనేసరికి అంటున్నదంట, ప్రభువా నాకు ఒకటి తెలియక అడుగుతాను, నేను ఊరు మారిపోయాను, ఏదో పక్క ఊరు ఎలాగో కలా తెలుసుకొని వచ్చేసావు అనుకుందాం, నేను ఈ దేశం మారినట్టుగా ఎవడికి చెప్పలేదే, ఆ రాత్రి మీద రాత్రే దుకాణం సరిచేసుకొని వచ్చేసాను, నీకెట తెలిసింది అయ్యా ఈ ఊ దేశం వచ్చానని, ఎక్కడికి వెళ్ళా నన్ను వదిలిపెట్టట్లేదు అయ్యా, అయ్యా ఒక ఐదు రోజులు గొడవ అన్నదంట. ఐదు రోజులు గొడవ ఇచ్చాడట. పెద్ద కొండ ఎక్కేసిందంట. ఏం చేసింది? పెద్ద కొండ, ఈ గన్మెట్ట చూసారా, ఆ గన్మెట్ట చివరి చివరి చివరికి వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయి దాగున్నదంట ఐదో రోజుని. దాగుంటే ఐదో రోజుని వచ్చేసాడంట ఆయన. వచ్చేసి అమ్మా ఏంటి సంగతి, ఇక్కడికి ఎలాగొచ్చావు ప్రభువా, నువ్వు ఇక్కడికి రావనుకున్నానే, నువ్వు ఇక్కడికి రావనుకున్నాను, ఎలాగొచ్చావు నువ్వు అనేసరికి, ఓసి పిచ్చిదానా, నువ్వు నేను ఎవరు నన్ను నేను ఎవరు నన్ను సంగతి మర్చిపోయావు, నేను ఎవరిని అనుకుంటున్నావు, నీ ఇంటి పక్కన అనుకుంటున్నావా, నీ చేను పక్కన అనుకుంటున్నావా, నీకు అప్పు ఇచ్చిన అనుకుంటున్నావా, నువ్వే సంగతి మర్చిపోయావు, ఎవరు నన్ను మర్చిపోయావు, నేను దేవుణ్ణి అన్న సంగతి మర్చిపోయి నేను సర్వంతర్యామి అయ్యా నీ కాలు మీద పడి అన్నదంట, ప్రభువా నేను ఎట్ట తీరుతానయ్యా, నువ్వు వర్షం కురిపిస్తేనే కదా నేను తీర్చేది. ఇప్పుడు జ్ఞానోదయం అయిందంట. ఎప్పుడంట అంతా అయిపోయి మనం అంతే, దేవుడు అన్నీ ఇస్తా ఉంటాడు, తీసుకుంటా ఉంటావు.
అంతా అయిపోయాక, అన్నీ అయిపోయాక దేవుడి కాడ చేస్తున్నాం.
బాబా మొక్కుకుంటాను అయ్యా, మొక్కుకున్నాను నీకు పలానా రోజు మొక్కు తీరుస్తాను. ఏం చేస్తా ఏం చేస్తావట బాబు, నేను బాగుపడితే పలానా రోజు మొక్కు తీరుస్తాను, నీ మొహం తీరుస్తా మొక్కు. ఆ మొక్కు ఆ దేవుడే ఇవ్వాలి. దేవుడికి నీవు మొక్కుకోవడం ఏందిరా బాబు, దేవుడికి నువ్వు మొక్కుకోవడం ఏంటి?
మనం పెట్టట్లేదు.
సర్వంతర్యామి. ఆ బాధపడ్డదంట, అయ్యో అయ్యో ప్రభు ఆ సంగతే మర్చిపోనయ్యా, నువ్వు దేవుడు కదా, నీతో నాకు బేరం ఏంటి, నువ్వు ఇస్తే నేను తినాలి, ఏం చేయాలి, నువ్వు ఇస్తే నేను బ్రతకాలి, నువ్వు ఎక్కడికి వెళ్ళా ఉంటావన్న సంగతిని కూడా మర్చిపోయాను నేను, దాక్కుందాం అనుకున్నాను, పరుగులు తీద్దాం అనుకున్నాను, అయ్యా నన్ను క్షమించి అయ్యా నన్ను బ్రతికించయ్యా అని అనగానే నువ్వు హ్యాపీగా బ్రతకమ్మని రెండో రోజు నుంచి వర్షాలు కురిపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎందుకు ఆవిడ ఇవ్వదని తెలుసు, అయినా ఆవిడన్న మాటకి జ్ఞానోదయం కలిగిద్దామనే దేవుడు ఆ పని చేశాడు. నిన్ను పిలిచిన వాడి సంగతి నువ్వు మర్చిపోయి, నిన్ను పిలిచిన వాడి సంగతి మర్చిపోయి పిలిచిన వాడితో బేరాలాడుతూ ఉంటావు. ఏం చేస్తా ఉంటావు? పిలిచిన వాడితో బేరాలాడతావు. ప్రభువా నువ్వు కనుక అది కానీ చేయలేదనుకో, రేపు నుంచి నేను ప్రార్థనకి వెళ్ళను, ప్రభువా నువ్వు కనుక నా జీవితంలో జరిగాను చూసావా, ఒకటి ఉండిపోయింది, ఒకటి అది ఒకటే ఉండిపోయింది, అన్నీ అయిపోయాయి. అది ఒకటే కనుక తీర్చావనుకో నేను వస్తాను, లేదంటే లాస్ట్ ఫైనల్ ప్రభువా, నేను చాలా రోజుల నుంచి అడుగుతున్నాను, రేపు నుంచి లాస్ట్ ఫైనల్ పెట్టేసుకున్నాను, ఇంకా ఫిక్స్ అయిపోయాను, ఫిక్స్. నేను ప్రార్థనకే రాను, ప్రార్థన చేయను, ఏమీ చేయను. ఏ వాళ్ళు బాగోలేదా, వీళ్ళు బాగోలేదా, వాళ్ళు బాగుంటున్నారు కదా, వాళ్ళు ప్రార్థనలే చేస్తున్నారు. ఏంటంట చెప్పండి, వాళ్ళు వాళ్ళు ప్రార్థనలే చేస్తున్నారు, వాళ్ళు బాగున్నారు కదా, నేను అలాగే బాగుంటాను.
వాళ్ళు బాగుంటున్నారు, ప్రార్థన చేస్తున్నారు.
హల్లెలూయా. ఏంటంట? ఆ దేవా, ఆ నిబంధనలు కాదయ్యా నీ దగ్గర, నువ్వు నన్ను పిలిచావు, నీతో ప్రయాణం చేశాను, నువ్వు ఇచ్చితే తింటాను, ఇవ్వకపోతే ఉంటాను. దేవా నిన్ను స్తుతించుకుంటూ ఆరాధించుకుంటూ ప్రార్థించుకుంటూ నీతో నా ప్రయాణం కొనసాగిస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నాకున్నా లేకున్నా నీతో నేను ప్రయాణం మొదలెట్టాను, నువ్వు నన్ను పిలిచావు. పేతురు, ఈరోజు ఆకలేస్తుందా? అయ్యా నాకు ఆకలిస్తుందా భయం లేదయ్యా. ఏమన్నాడు పేతురు? నాకు ఆకలిస్తుందా భయం లేదు, నువ్వు చూసుకుంటావు. నన్ను పిలిచిన వాడు వదిలేస్తావా? వదలవు. ఏ రోజు కూడా కరువు లేదు వాళ్ళకి, నిద్రకి తిండికి కరువు లేదు. అలాగని పెద్ద పెద్ద పరుపుల మీద పడుకోలేదు వాళ్ళు. పన్నెండు మంది మనకు తెలిసిన వాళ్ళు, డెబ్బై రెండు మంది అకేషనల్గా ఉన్నారు వాళ్ళు, పర్సనల్గా ఉన్నారు శిష్యులు. మనకు తెలిసిన వాళ్ళు పన్నెండు మందే, ఇంకా డెబ్బై రెండు మంది ఇంకా మించి ఉన్నారు శిష్యులు. చాలామంది శిష్యులు ఏర్పాటు చేశాడు దేవుడు. దేవుని మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుడు ఎప్పుడైనా నిన్ను పిలిస్తే వెనకాడకు. యెహోషువ లాగా పైకిలే, నువ్వు పేతురులాగా పైకిలే. అయ్యా నేను వస్తానయ్యా, నీతో నేను నీతో నేను ప్రయాణం చేస్తాను, ఎవరేమనుకున్నా పర్లేదు, ఎవరితో నాకు పని లేదు, నేను ఇంటికి వెళ్ళి చెప్పిరాను, ఎవరేమనుకున్నా నాకు నాకు ఎవరితో పని లేదు ప్రభా, చావైనా బ్రతుకైనా నీతో ఎందుకైతే నీతో అడిగేశానో, ఎందుకైతే నువ్వు నన్ను పిలిచావో, ఎందుకైతే నా కుటుంబంలోకి వచ్చావో, ఎందుకైతే నా గృహంలోకి వచ్చావో, ఎందుకు వచ్చావో నాకు తెలియదు, కానీ అది తెలుసుకునే వరకు నీతోనే నేను ప్రయాణం చేస్తాను. స్తోత్రం, హల్లెలూయా. నాకు చావైనా బ్రతుకైనా నీతో నేను ప్రభువా అని చెప్పి నిర్ణయం తీసుకొని ఆయనతో నువ్వు పరి ప్రయాణించిన ఎడల నిన్ను ఎప్పుడు ఆకలితో ఆయన ఉంచడు, ఎప్పుడు కరువు నీ ఇంటిని అంటనివ్వడు, ఎప్పుడు నీ బాధలు నీ ఇంటి దగ్గరికి రావు. ఒకవేళ వచ్చినా సరే ఎలాంటి బాధలు వస్తాయంటే బంగారాన్ని ఎంత మరిగిస్తే అంత మంచి వస్తువు అవుతుందట, అలాంటి బాధలు వస్తాయి. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మోయ్ బంగారము, ఆ బంగారాన్ని గుర్తు తెచ్చుకోండి. నీ ఇంటికి కష్టం వచ్చినప్పుడు ఏం చేయాలి? నీ ఇంటికి కష్టం వచ్చినప్పుడు దేన్ని గుర్తు తెచ్చుకోవాలి? నీకు మంచి వస్తువుగా మారాలా? ఇంకా మరగాలి, ఇంకా మరగాలి. లేదేదో తూతూ మంత్రం వస్తువు అయిపోవాలా? కొంచెమే మరగాలి. నువ్వెంత మెరిగితే అంత
మెరుస్తావు.
అంత మంచి వస్తువుగా తయారవుతావు.
మెరుస్తావు.
నువ్వు దేవుడి దగ్గర ఎంత మెరిగితే, దేవుడి దగ్గర ఎంత నలిగితే, దేవుడి దగ్గర ఎంత నలిగితే అంత మంచి వస్తువు నువ్వు ఈ రోజు నుంచి అదే ఫిక్స్ అయిపో. స్తోత్రం.
హల్లెలూయా.
ఎక్స్పీరియన్స్ ఫెయిల్ అయినోడుకున్నంత ఎక్స్పీరియన్స్ పాస్ అయినోడుకు ఉండదు. తెలుసా ఈ సంగతి మీకు? ఫెయిల్ అయినోడికి అంత ఫెయిల్ అయినోడికి ఉన్నంత ఎక్స్పీరియన్స్ పాస్ అయినోడికి ఉండదండి. మా ఫిజియాలజీ సారు ఈ డబల్ పీజీలు చేస్తూ ఎన్నోసార్లు ఫిజియాలజీ ఫెయిల్ అయ్యాడట. నాకు శోషణ చెప్పడం అయినా నేను ఫెయిల్ అయినోడినే. ఏం చెప్పాడండి? ఎక్సలెంట్గా చెప్పాడు. సార్ మీరు ఎంత బాగా చెప్తున్నారు, ఎందుకు సార్ ఫెయిల్ అయ్యారంటే, ఒరే చవట, ఆయన బ్రాహ్మణ్స్ అన్నమాట, బ్రాహ్మణ్స్ వాళ్ళు, ఒరే చవట నీకెందుకు వచ్చింది ఎలాంటి క్వశ్చన్. అదేంటంటే ఏమంటారంటే ఆయన ఎవరు ఏదో చవటానా ఏదో ఏదో దొంగ మొండనా ఏదో అన్నాడు అనేసి, ఒరే నేను ఎన్నోసార్లు ఫెయిల్ అయితేనే కానీ ఎక్స్పీరియన్స్ నాకు రాలేదురా, ఫెయిల్ అయ్యాను చాలాసార్లు, అందుకే నాకు ఇంత ఎక్స్పీరియన్స్ వచ్చింది, దీని మీద దీని మీద నేను ఎంత సంపాదించాను సబ్జెక్టు.
ఎదవా ఎదవనా కొడకనా ఎదవా.
స్తోత్రం.
హల్లెలూయా.
అలాగని కావాలని ఫెయిల్ అవ్వకండి.
కూడా
పడిన వాడికి లేవడము తెలుసు, పడని వాడికి లేవడము పడ్డమే కానీ లేవడం ఉండదు. ఇంకొకడు వచ్చి లేపాల. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
బిడ్డలారా, దేవుడి దగ్గర ఎంత నలిగితే అంత మంచిది. దేవుడి పిలవంగానే కరువైన, ఖడ్గమైన, బాధైన, వేదనైన I'm ready, నీతో నేను వస్తాను, ఏదైనా నీతో వచ్చేస్తాను, నువ్వు పిలిచావు నేను వస్తాను అంతే. మధ్యలో ఎవ్వరు వచ్చి ఏం మాట్లాడినా, ఎవ్వరు వచ్చి ఎన్ని చెప్పినా నేను ఆగను. ఎందుకు ఆగను? ఎందుకు అని చెప్పండి, ఎందుకని చెప్పండి. నువ్వు ఒక్కడే అనాలి. ఎవడన్నా వచ్చి ఆయన దగ్గరికి వెళ్ళకు ఆయన అన్నాను అనుకో, అప్పుడు నువ్వు అంటావు, ఏరా నేను తాగు తాగుడికి అలవాటు అయిపోయి పాడైపోతే ఇదే మాట అడుగుతావా? అరే నేను పాడైపోయాను రా, పాడైపోతున్నాను రా, అదే మాట అంటావా? రే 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 పాడైపోకురా అని అంటావా? ఇంకొక పది రూపాయలు ఇచ్చా ఇంకో సారా ప్యాకెట్ తెచ్చుకో అంటావు. కానీ అంటే పాడైపోతుంటే పాడైపోనిస్తావు, బాగుపడే దగ్గరికి వెళ్తుంటే అమ్మో నువ్వు బాగుపడిపోతే ఎలాగా? స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నేను ప్రకాష్ గారికి చెప్పేది ఏంటంటే, నువ్వు ఎప్పుడైనా ఇంత కుటుంబం నీ దగ్గరకు వచ్చి కూర్చొని ఇంత సంతోషంగా ఉంటుందని అనుకున్నావా నీ జీవితంలో?
అనుకున్నారా? మామగారు అనుకున్నారు మీరు? వీళ్ళందరూ మీ కుటుంబం అండి, దేవుడు ఇచ్చాడు. అబ్బబ్బబ్బా, ఇదే సమయంలో ఇదే టైంకి ఇలా కూర్చొని ఈ టైం వరకు ప్రార్థన చేసుకుంటారు, ఈ టైం వరకు కూర్చుంటాం, ఈ టైం వరకు ఉంటాం అని అనుకున్నామా? లేదే, ఎప్పుడు అనుకోలేదు. ఈరోజు జరుగుతున్నది. ఎంత కుటుంబం ఇచ్చాడు, ఎంత కుటుంబం. మీకు ఆపద వస్తే అందరూ వచ్చినారు. ఆ రోజు కార్యక్రమం రోజు ఇలా అందరూ వచ్చారు, వచ్చి కూర్చొని హ్యాపీగా కార్యక్రమం చేసి హంగామంగా చేయించి తీసుకెళ్ళారు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడిచ్చిన కుటుంబం అంటండి ఎప్పుడు విడవదండి. అందుకే దేవుడి బంధం వేరు, మనుషుల బంధం వేరు. ఈ బైబిల్ దాటి వెళ్ళవరు, వెళ్ళవదు. హల్లెలూయా. ప్రకాష్ నాయక్ కష్టం వచ్చిందని నాకు ఫోన్ వచ్చిందనుకో, బైబిల్ ఏమంటది తెలుసా? పరిగెట్టు. ఏమంటది? పరిగెట్టు. బైబిల్ ఏమంటది? దేవుడు ఏమంటాడు? పరిగెట్టు, నీ చేతనైనంత పని చెయ్యి అక్కడికి వెళ్ళి. హల్లెలూయా. అది దేవుడి ప్రేమ. అదే మనుషుల ప్రేమ అయితే యాజకుల్లాగా యాజకుల్లాగా ఏం చేస్తాం? మనకెందుకులే మన మీద వచ్చేది. ఏంటంట? మనకెందుకులే మన మీద వచ్చేది. ఎవరో యాజకుడు అలాగే చేశాడు బైబిల్లో. సమరయుడు ఏం చేశాడు?
కాపాడాడు.
లేవీయుడు పోయాడు, యాజకుడు పోయాడు, చూసి మనకెందుకులే మన మీద వచ్చేద్దేమో అని సమరయుడు ఏం చేశాడండి? అయ్యో ఎవరో రక్తాలతో పడిపోయి ఉన్నారే, పరిగెత్తుకొని వెళ్ళాడు, గాయాలు కడిగాడు, నూనె పోసాడు, ఎత్తుకున్నాడు, గుర్రం మీద ఎక్కించుకున్నాడు, కిందకి తీసుకెళ్ళాడు. స్తోత్రం, హల్లెలూయా. బిడ్డలారా, నీ సమరయుడు ఎవరు? యేసయ్య. ఆ సమరయుడు ఎవరండి? యేసయ్య. యేసయ్య లాంటి మంచి మనసున్నటువంటి వ్యక్తులు ఎక్కడన్నా దొరుకుతారా అంటే అది దేవుడి దగ్గర, దేవుడి బిడ్డల దగ్గర ఖచ్చితంగా నీకు దొరికింది. స్తోత్రం. ఎంత కుటుంబాన్ని ఇచ్చాడో ఈరోజు, ఇంతమంది ఒక ఫ్యామిలీ అయ్యాం మనం అందరం. హల్లెలూయా. దేవుడు మతం చూడు, కులం చూడు, క్యాస్ట్ చూడు, కలర్ చూడు, ఏమి చూడు, హైట్ చూడు, నాలాగా ఏం చూడు, ఎస్ అన్నయ్య ఏం చూడు, ఏమి చూడు, ఏమి చూడు, ఏమి చూడకుండానే నీ నీ గుండెల్లో ఎక్కించుకొని ధైర్యంగా నేను ముందు వెళ్తాను, నువ్వు వెనకాతలరా. స్తోత్రం, హల్లెలూయా. మరి ఎంత గొప్ప దేవుణ్ణి మనం కాదనుకోవడం అంటే ఏది కష్టమే కదా. ఇంత గొప్ప దేవుడు ఇంకెక్కడైనా దొరుకుతాడండి? ఇంత మంచి ఆయన ఎక్కడైనా దొరుకుతాడు? ఇంత మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడైనా దొరుకుతాడు? ఈ లోకంలో నువ్వు ఎక్కడికి వెళ్ళా సరే ఇలాంటి ప్రేమ కలిగినటువంటి వ్యక్తిని దేవుడు నువ్వు ఎక్కడా నువ్వు ఎతికినా దొరకమన్నా దొరకడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషులంటే ప్రాణం. మనుషుల కోసమే ఆయన పుట్టాడు, మనుషుల కోసమే పెరిగాడు, మనుషుల కోసమే చనిపోయాడు, మనుషుల కోసమే రక్తం చిందించాడు. ఆయన రక్తమే మన పాప విముక్తి కలిగించింది. ఇదే ఒక సత్యం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదే ఒక సత్యం. ఆయనకంటూ ఒక ఫ్యామిలీ లేదు, ఆయనకంటూ ఒక భార్య లేదు, ఆయనకంటూ ఒక లవర్ లేదు, ఆ? ఆయనకంటూ ఒక ఆ, ఏర్పాటు ఏర్పాటు చేసుకోలేదు, ఆయనకంటూ ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోలేదు. ఆయన ప్రజలే ఆయన రాజ్యం. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. దేవుడి కొద్ది వాక్యాన్ని మన మధ్యలో దీవించి ఆశీర్వదించునుగాక.